మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈరోజు manchu manoj, మంచు మౌనిక ఇద్దరు కూడా జనసేన పార్టీలో చేరబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. వాస్తవమేనా? ఎందుకు జనసేనలోకి వెళ్ళడం?
ఇది ఈ విషయము వాస్తవమే అని మనం అనుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే మనోజ్కి పవన్ కళ్యాణ్కి మంచి అనుబంధం.
ఉమ్,
ఎందుకంటే మంచు మనోజ్ మెంటాలిటీ, మంచు ఫ్యామిలిలో మనోజ్ మెంటాలిటీ the different.
ఉమ్,
అట్లా అందరితో సఖ్యత కలిగిన వాడు మనోజ్. వీళ్ళు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ వీళ్ళందరితో కలిసి పెరిగిన వాళ్లే. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి అనుబంధం కూడా మనోజ్కి.
ఉమ్,
అట్లాగే భూమా మౌనికారెడ్డి ఉంది. ఈ భూమా నాగిరెడ్డి వాళ్ళు ప్రజారాజ్యం పార్టీలో కూడా ఉన్నారు చిరంజీవి గారితో పాటు కొద్ది రోజులు ట్రావెల్ చేశారు.
ఉమ్,
అట్లా ఈ రాజకీయ పార్టీ పవన్ కళ్యాణ్తో ప్లస్ చిరంజీవి కుటుంబంతో వీళ్లకు సన్నిహిత సంబంధాలే ఉన్నాయి కాబట్టి మనం పెద్దగా ఆశ్చర్యపోనవసరం లేదు.
ఉమ్,
అది వాస్తవం కూడా.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ ఈ మంచు ఫ్యామిలీలో ఎప్పుడైతే ఈ విభేదాలు వచ్చాయో మంచు విష్ణుకు సంబంధించి గత కొద్ది రోజులుగా ఏం జరుగుతుందో మనం చూశాము.
ఉమ్, ఉమ్,
ఈ ఆస్తులు గొడవకు సంబంధించి, ఆత్మ గౌరవానికి సంబంధించి అంటూ మనోజ్ కూడా చెప్పుకొచ్చాడు, తన భార్యను నన్ను ఏదో చేయబోతున్నారు అని.
ఉమ్.
నిన్న రీసెంట్గా మమ్మల్ని హత్య చేయడానికి మంచు విష్ణు ప్రయత్నం చేస్తున్నాడని పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది.
పన్నా కంపెనీ. అవును.
ఇక్కడ మంచు మనోజు ప్రస్తుతానికి ఒక ఒంటరి, తన కుటుంబం వరకు, తన కుటుంబంలో ఇప్పుడు ఒంటరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మోహన్ బాబు, మంచు విష్ణు, ఆ వినయ్ అనే అతనంతా ఒకవైపు, manchu manoj అనే అతను ఒకవైపుగా ఉన్నాడు.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే మంచు విష్ణు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ సిస్టర్ని ఇప్పుడు ఆయన బావ అవుతాడు దగ్గర కాబట్టి ఈ అమ్మాయి విరోనికా రెడ్డి ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బంధుత్వం అదంతా కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళు భూమాకు సంబంధించిన బంధుత్వం మనోజ్ది.
ఉమ్,
ఇక్కడ అఖిలప్రియ టీడీపీ పార్టీ వైపు నుంచి ఉన్నా కూడా ఇక్కడ మనోజ్ అనే అతను ఇప్పుడు సినిమాలు కూడా రీసెంట్గా ఏదో ఒకటి చేశాడని తెలుసు.
ఉమ్. అవును.
ఈ సినిమాలతో పాటు తను రాజకీయ రంగ ప్రవేశము, ఎవరితో ట్రావెల్ చేయాలి, వీళ్ళు ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయి మిస్ మనోజ్ మిస్సెస్ కూడా వాళ్ళు రాజకీయంగా శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి గారి బిడ్డే కాబట్టి చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూసిందే.
ఉమ్, అవును.
ఆ ఉద్దేశంతో జనసేన పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉంది మనకు. దీనికి కూడా పెద్ద వ్యతిరేకత వ్యక్తం కాదు. ఎందుకంటే manchu manoj క్లీన్ చిట్, అతని పెద్ద అతన్ని ఏ రాజకీయ పార్టీ అయినా చేర్చుకుంటుంది. జనసేనలో ఉంటే కనుక అది సొంతమైన సొంతంగా ఉంటుంది, ఓన్ పార్టీగా కూడా అది ఓన్ చేసుకునే అవకాశం ఉంది మనోజ్. అట్లాగే వాళ్ళకు ఒక పొలిటికల్ పార్టీలో ఆ కుటుంబం కూడా చేరితే కనుక రాజకీయ రంగ ప్రవేశం చేసి తనకంటూ తనకు కూడా సర్వీస్ ఓరియంటెడ్ అంటే చాలా ఇష్టం మనోజ్కు కూడా. కాబట్టి తనకంటూ ఒక పొలిటికల్ ప్రొఫైల్, ఒక రాజకీయ పార్టీ అండదండలు ఉండాలి, తను సర్వీస్ చేయడానికి ఏదో ఒక రాజకీయ పార్టీలో ఉండాలి అనే ఉద్దేశంతో జనసేనలో చేరేందుకు కూడా వాళ్ళంతా రంగం సిద్ధం చేసుకున్నారు. ఆ ప్రకటన కూడా కాసేపట్లో మనకు వాళ్ళు ప్రకటించే అవకాశం ఉంది. ఈరోజు హైదరాబాద్ నుంచి కాన్వాయ్తో ఆళ్లగడ్డ భూమా ఘాటుకు కూడా వెళ్ళారు. ఆ ఘాటు దగ్గర వాళ్లకు భూమా నాగిరెడ్డి, భూమా శోభా నాగిరెడ్డికి నివాళులు అర్పించిన తర్వాత అక్కడే ఈ జనసేనలో manchu manoj, మౌనికారెడ్డిలు ఆ పార్టీలో చేరే ప్రకటన చేస్తారని కూడా మనకు తెలుస్తూ ఉంది.
ఓకే, అంటే సడన్ గా వీళ్ళిద్దరూ జనసేన పార్టీలోకి చేరిపోతే మనోజ్ ఒంటరివాడు అయినట్టు కాదా? అంటే ఒంటరితనం నుండి బయట పడిపోయినట్టేనా, సపోర్ట్ దొరికినట్టేనా? ఇంకా
ఆల్రెడీ ఉంది ఇప్పుడు భూమా అఖిలప్రియ. కాకపోతే ఒక ఇంటికి బిడ్డనిచ్చినాం కాబట్టి కొన్ని వ్యవహారాలలో ఎంటర్ కాకూడదు. మొన్న వ్యవహారాలలో కూడా భూమా అఖిలప్రియ ఎంటర్ కాలే చెల్లెలి వ్యవహారంలో.
అవును,
ఎందుకంటే ఆ బిడ్డని ఆ ఇంటికి ఇచ్చేసాం మనము, దాంట్లో కలగ చేసుకోవడం పద్ధతి కాదని చెప్పేసి వాళ్ళు దూరంగా ఉన్నారు. ఇప్పుడు మంచు మనోజ్కి అతనికి ఒక పొలిటికల్ ఇండివిజువల్ పొలిటికల్ ఇండివిజువాలిటీ కావాలి. అతను ఇంకా ఏజ్ ఉంది బాగా, మంచోడు, కష్టపడతాడు, సర్వీస్ ఓరియంటెడ్. జనసేన పార్టీలో మనకు ప్లేస్ ఉంటుంది, అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో మంచి అనుబంధము. కాబట్టి అది మనం ఆ పార్టీలో చేరితే కనుక మనం హ్యాపీగా వర్క్ చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారి దగ్గర వర్క్ చేయొచ్చు. ఆయన సిద్ధాంతాలు, ఆయన మైండ్ సెట్ కూడా మనోజ్కున్నట్లే ఉంటాయి, సర్వీస్ ఓరియంటెడ్. కాబట్టి అక్కడైతే మనం సొంతంగా మన ఇండివిజువల్గా మన పార్టీ అని మనోజ్కి ఆ ధైర్యం ఉంటుంది.
ఓకే,
పార్టీ అంతా ఏదన్నా ఉన్నా కూడా పార్టీ అంతా అండగా ఉంటుంది.
అవును,
కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు అక్క వాళ్ళంతా మౌనికారెడ్డి సిస్టర్ వాళ్ళంతా టీడీపీలో ఉన్నారు.
అవును,
వీళ్ళు ఒక జనసేన పార్టీలో వీళ్ళు ఉండి పొలిటికల్ ఇండివిజువాలిటీ ఉండాలి. ఆ పార్టీలో ఉంటే కనుక ఆ పార్టీ ఆ సాక్ష్యం మద్దతు. ఇప్పుడు మంచు విష్ణుకు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బంధుత్వము.
అవును,
ఇప్పుడు అఖిలప్రియ అంటే అది వాళ్ళ సపరేట్ పార్టీ.
ఇప్పుడు మనోజ్ కుటుంబం వచ్చేసి జనసేన పార్టీలో ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈరోజు కీలకంగా ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. తప్పకుండా కూడా ఒక activity, political activity, service oriented activity చేయాలని మనోజ్కు చాలా రోజుల నుంచి కూడా ఉంది. కాబట్టి అతను కూడా ఈ యాక్టివిటీలో పడితే కనుక కొంచెం ఈ టెన్షన్స్ నుంచి వీటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. పార్టీ కూడా అతనికి మంచి సపోర్ట్ ఉంటుంది.
ఓకే.
ఆయనకు చేరతానే ఒక పార్టీ పదవి కూడా ఏదన్నా ఇచ్చే అవకాశం ఉంది. ఆ అమ్మాయి కూడా, మౌనికారెడ్డి కూడా, ఆ అమ్మాయి కూడా మంచి యాక్టివ్ కాబట్టి ఇద్దరూ పార్టీకి సర్వీస్ చేసుకోవచ్చు. ఏదో ఒక కర్నూలు జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించే అవకాశం కూడా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా ఉంది ఇద్దరిలో, మౌనికారెడ్డి కానీ ఏదో ఒక నియోజకవర్గం నుంచి, ఇటు manchu manoj కానీ, ఇద్దరిలో ఎవరో ఒకరు పాలిటిక్స్లో ఫుల్ టైం ఉండే విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. సార్, అంటే ఒక కుటుంబానికి ఒక కుటుంబంలోనే మూడు పార్టీలు ఉన్నాయి కలిసి. సో ఒక పక్క చూస్తే manchu manoj మీద ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఆ షుగర్ పోయడం ఇన్వర్టర్లో, ఇవన్నీ చూస్తుంటుంటే ఒక్కసారి పార్టీలో చేరినంత మాత్రాన ఈయనకి పొంచి ఉన్న ప్రమాదం అంతా కూడా తొలగిపోతుందని మనం భావించవచ్చా, లేదంటే ఈ ఇంకా ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
అవును అవును జనరేటర్లో రిటర్న్, అవును అట్లా కాదు. ఇక్కడ ఏంటంటే ఆ ప్రమాదం గురించి వెళ్తున్నాడని కాదు, తనకు పొలిటికల్ ఇండివిజువాలిటీ కావాలి.
అంటే సపోర్ట్ కావాలి అంటున్నారు.
సపోర్ట్ అవసరం లేదు, ఆటోమేటిక్గా అవి వచ్చేస్తాయి. ఒక పార్టీలో ఉన్నామంటే ఆ సపోర్టు సపోర్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు వ్యవస్థల్లో పోలీసులు, న్యాయ వ్యవస్థ ఇవన్నీ సపోర్టర్సే మనకు.
ఓకే. ఓకే.
మీకైనా నాకైనా ఎవరికైనా కూడా మనకి ఏదైనా కష్టం వచ్చింది ఏదైనా ఉంటే కనుక పోలీస్ అనేవాడు సపోర్టర్, న్యాయ వ్యవస్థ అనేది సపోర్టర్. ఈ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం అంతా మనకు సపోర్టర్సే. దానికంటే మళ్ళీ ప్రత్యేకంగా సపోర్టర్ అవసరం లేదు. ఇక్కడ మనోజ్కి ఒక పొలిటికల్ ఇండివిజువాలిటీ, అతనిదో కుటుంబం. సినిమాల్లో చూసాం, సినిమాల్లో చేసుకుంటూ హీరోగా చేసుకుంటూ అంటే అదే టాప్ లెవెల్లో ఏం లేడు కాబట్టి తనకు ఇంకొకటి ఏంటి ఆప్షను, సినిమా తర్వాత సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి దేంట్లో ఉంటే సర్వీస్ ఓరియంటెడ్ చేయగలుగుతాం, పాలిటిక్స్లో ఉంటే చేయగలుగుతాం అనే ఆలోచన అతనికి వచ్చింది.
పాలిటిక్స్.
వచ్చినప్పుడు ఎక్కడికి చేరాలి? జనసేన పార్టీ ఉంది, మనం ఆ పార్టీలో చేరి సర్వీస్ చేయొచ్చు, పొలిటికల్గా ఎదగచ్చు, సినిమాలు చేసుకోవచ్చు, పొలిటికల్గా మనం ఎదగచ్చు. అది పవన్ కళ్యాణ్ గారి గారి సాన్నిహిత్యం బాగా ఉంది కాబట్టి అది మన సొంత పార్టీగా, మన ఓన్ పార్టీగా మనం ఓన్ చేసుకుని కష్టపడచ్చు అనే ఉద్దేశంతో మంచు మనోజ్ అండ్ మౌనికారెడ్డిలు జనసేన పార్టీలో చేరబోతున్నారు.
ఓకే సార్, అంటే ఒక విధంగా చూసుకుంటే మనోజ్ ఒక ప్రకటన కూడా చేశాడు, నన్ను నా సినిమాలు ఆడనివ్వకుండా చేస్తున్నారు, నాకు సినిమా ఆఫర్లను కూడా దూరం చేసేస్తున్నారు, నేను ఏం చేయలేని స్టేజ్ లో నేను ఏ పని చేయకుండా ఖాళీగా ఉన్న రోజులు కూడా ఉన్నాయి, ఆ టైంలో నేను బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాను అని.
అవును,
అంటే ఒక పరంగా చూస్తే ఈయన కెరియర్ ని తొక్కేయాలని చూస్తున్నారు అనుకోవచ్చా తన కుటుంబ సభ్యులే?
అది వాస్తవమై ఉండొచ్చు. ఎందుకంటే ఈ జరిగే పరిణామాలు చూస్తే ఈ చక్కెర వేయటము, కరెంటు తీయటము, వాళ్ళ మదరు పార్టీ బర్త్డే పార్టీ ఫంక్షన్లో వెళ్ళటము, దూసుకు వెళ్ళేసి అక్కడ డిస్టర్బ్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే కనుక అతన్ని ఈ విధంగా చేసి ఉండొచ్చేమో అని కూడా అనుమానాలు కలుగుతాయి మనందరికి కూడా.
అంటే ఆ కెరియర్ నే కిల్ చేయాలని చూసేటోళ్ళు ఇక్కడ పొలిటికల్ కెరియర్ ని కూడా కిల్ చేయాలని చూడరు అంటారా?
అవును, ఆ అవసరం లేదు కదా నీకు. ఇక్కడ జనసేన పార్టీ అండగా ఉంది కదా, కోట్ల మంది కోట్ల మంది జన సైనికులు అండగా ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారు కదా, మెగా కుటుంబం అండగా ఉంటుంది కదా నీకు.
ఓకే, పార్టీ అంటే ఓకే
మనోజ్ ఒంటరివాడేం కాదు.
ఓకే
మనోజు సినీ ఫీల్డ్లో చాలా మందితో మెగాస్టార్ ఫ్యామిలీతో కానీ అల్లు ఫ్యామిలీతో కానీ వీళ్ళందరితో మంచి సాన్నిహిత్యం కలిగిన వాడు. వీళ్ళందరి మద్దతు ఉంటుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉంటుంది, జన సైనికుల మద్దతు ఉంటుంది, జనసేన పార్టీ తనకు అండగా ఉంటుంది, సినీ ఫీల్డ్లో ఉన్న పెద్దలంతా కూడా అండగా ఉంటారు. ఏ ఇంకా నెక్స్ట్ ఏ ఇబ్బంది ఉండదు ఆయనకి, ఇండివిజువల్గా ఎదగచ్చు.
ఒక ఒక కుటుంబం కూడా దొరుకుద్ది, ఒక మంచి సపోర్ట్ చేసే కుటుంబం దొరుకుద్ది అంటారు.
అంతే కదా, ఒక ఒక పొలిటికల్ ఫ్యామిలీనే దొరుకుతుంది మీకు.
Okay, right, thank you so much sir.
Thank you Priyanka.